ఎందుకు బెండ్ అయింది?
తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత అండి.
ఓకే
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా వారికి ఫిట్స్ వస్తాయి,
ఓకే అండి.
పసిరికలైనాయి, ఫ్యాట్ లివరు అదే చాలా రోజుల నుంచి ఉంది.
ఓకే
మరి ఏం చేయాలి అని.
ఓకే అండి, విక్రమాదిత్య గారితో మాట్లాడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆయన అడగండి, మాట్లాడండి.
అమ్మా
సార్,
అమ్మా సూర్యోస్మి.
మా వారికి 20 ఏళ్ళ నుంచి ఫిట్స్ వస్తున్నాయి సార్. ఎన్ని మందులు తీసుకున్నా ఏం చేసినా కానీ తగ్గుతలేదు. ఇంకా నిద్రలు ఫిట్స్ అని ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయినాయి. మళ్ళీ పసిరికలయ్యి 6 నెలలు అవుతుంది, తగ్గుతలేదు. పాతూరు మందు తాగిండు. మళ్ళీ లివరు ఫ్యాట్, అది లివర్ ఫ్యాట్ అని అది కూడా ఉండే, అది తగ్గిపోయినాక మళ్ళీ ఇప్పుడు పసిరికలైనాయి.
అదే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విటమిన్స్
6 నెలలు అవుతుంది, తగ్గలేదు. మళ్ళీ ఫిట్స్ అయితే అసలు తగ్గుతలేవు, మందు తాగిపించినా కానీ తగ్గుతలేవు.
ఫిట్స్, ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ. మనం విటమిన్ గురించి మాట్లాడుకున్నప్పుడు అది విటమిన్ కేకి సంబంధించినటువంటి వ్యవస్థ, నరాలు, దానివల్ల ఫిట్స్ వస్తాయి.
ఓకే.
వీళ్ళు రెగ్యులర్గా గోరుచిక్కుళ్ళని అధికంగా తీసుకోవడం వల్ల ఫిట్స్ని మనం కంట్రోల్ చేయొచ్చు. చాలామందికి తగ్గింది కూడా, చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, ఫిట్స్ అనేవి తగ్గుతాయి. అలాగే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇలా ఫిట్స్తో బాధపడే వాళ్ళకి ఒక చిన్న తంత్రం కూడా ఉంది. మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతుంది కదా ఫస్ట్ డే, ఆ మెన్సెస్ వచ్చిందని తెలిసిన వెంటనే స్నానం చేయకుండా అలాంటి వాళ్ళు ఎవరైతే ఫిట్స్ తోటి బాధపడుతున్నారో మూర్ఛవ్యాధితో, వాళ్ళని టచ్ చేయాలి, ముట్టుకోవాలి. అంటే మీరు హై కాన్సన్ట్రేటెడ్ ఎనర్జీతో ఉంటారు. ఎవరైతే బహిష్ట అయ్యారో వాళ్ళ దగ్గర కొత్త ఎనర్జీస్ ఉంటాయి. వాళ్ళు టచ్ చేస్తే అంటే ఫస్ట్ ఇమీడియట్గా తెలిసిన వెంటనే ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళు రెగ్యులర్గా ఒక 2-3 సైకిల్స్ అలా టచ్ చేస్తే వాళ్ళకి ఆ వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. దాంతోపాటు గోరుచిక్కుళ్ళని జ్యూస్గా తీసుకోవడం వల్ల కూడా ఫిట్స్ తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు ఆవిడ చెప్తున్నారు పసిరికలు, జాండీస్ వచ్చినాయి ఆయనకి, అంటే లివర్కి సంబంధించిన వ్యవస్థ. విటమిన్ ఏ, మనం దొండకాయ గురించి మాట్లాడుకున్నాం, దాన్ని శుభ్రంగా జ్యూస్ చేసుకుని రెగ్యులర్గా తాగితే జాండీస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఉప్పు కారానికి దూరంగా ఉండాలి, అంటే లివర్ చాలా ఇబ్బంది పడుతుంది, వాళ్ళకి ఆకలి కూడా ఉండదు, వామిటింగ్ సెన్సేషన్ అధికంగా ఉంటుంది. అందుకని తేలికగా జీర్ణం అవ్వాలి వితౌట్ ఆయిల్. ఇందులో మనకి ఇవి వెజిటేబుల్సే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు అద్భుతంగా ఇది లివర్ని క్లెన్స్ చేస్తుంది, ప్యూరిఫై, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది.
ఓకే.
తద్వారా మనకి జాండీస్ తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళు పచ్చని చెప్తారు ఎలాగో, అంటే మనం తినకూడని పదార్థాలు వండినవి తినరు ఒక సంవత్సరం పాటు. ఒకవేళ పసిరికలు తగ్గినా కూడా ఒక సంవత్సరం పాటు నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు. నాన్ వెజ్ జోలికి ఒకవేళ వెళితే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి వెంటనే ప్రాణం పోవడం కూడా జరుగుతుంది. చాలామంది తగ్గింది కదా అని చెప్పేసి మళ్ళీ నాన్ వెజ్ స్టార్ట్ చేస్తారు. అసలు నాన్ వెజ్ అనేది అసలు టచ్ చేయకూడదు. ఉప్పు కారం కూడా పడదు. చాలా తేలికగా అతి తక్కువ, అంటే నేతితో తాలింపు పెట్టుకోవాలి. చాలా డెలికేట్గా అయిపోయి ఉంటుంది లివర్.
ఓకే.
అంటే ఫ్యాటీ లివరు స్టేజు తగ్గి బాగుపడ్డాము అనుకుంటున్నారు వాళ్ళు. అంటే ఆకలి లేకపోయినా ఆహారం తినడం కూడా ప్రధానమైన కారణం. తినకూడని సమయాలలో ఆహారం తినడం అంటే మీరు కేవలం మనకు వచ్చే సమస్యలకి విటమిన్ లోపం ఒకటే కాదు, మానసిక లోపం. తినకూడని సమయాల్లో అందరం తినేస్తాం, విపరీతంగా తినేస్తాం. జంక్ ఫుడ్స్, బయట ఈ అజినోమోటో టేస్టింగ్ సాల్ట్ జల్లినటువంటి పదార్థాలు తినేయడం వల్ల లివరు సహజత్వాన్ని కోల్పోయి ఎక్కువగా తినేస్తూ ఉంటాం.
ఓకే.
దానివల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని తేలికగా జీర్ణం అవ్వాలి, ముందు జాండీస్ తగ్గాలి. అలాగే ఫిట్స్కి ఏదైతే ఉందో అది గోరుచిక్కుళ్ళు జ్యూస్గా తీసుకోవడం వల్ల ఒక 10 గోరుచిక్కుళ్ళు, చిన్న అల్లం ముక్క మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసి పేస్ట్గా తీసుకొచ్చి బయట వాటర్ మిక్స్ చేయాలి. మిక్సీలో మిక్స్ చేస్తే అది నురగొచ్చేద్ది, ఫాగ్, జ్యూస్ దొరకదు.
ఓకే. ఓకే.
అందుకని ఏంటంటే కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత బయట వాటర్ మిక్స్ చేసుకుని బాగా తురిపి వడకట్టేసుకుని కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకుని రెగ్యులర్గా ఉదయం సాయంత్రం 2 పూట్ల ఇస్తే, అలాగే దీంతోపాటు దొండకాయ జ్యూస్ ఒక పూట దొండకాయ ఇచ్చుకోవచ్చు. లేకపోతే 2 పూట్ల ముందు జాండీస్ తగ్గాలి కాబట్టి 2 పూట్ల దొండకాయ, ఒక పూట గోరుచిక్కుళ్ళు.